నా ఒక్క డౌట్ ఏంటంటే, నేను విన్న వేరు, ఆన్లైన్లో నడుస్తున్న మీమ్ వేరుంది. అఖిల్ సరే.
అందుకే పంచ కట్టుకున్నాం కదరా.
అఖిల్, ఏంటి నిజమా?
నిజమైతే ఇక్కడ పంచ కట్టుకొని వస్తారా చెప్పు.
అది మనోడు అదే అంటుండు, పంచ కట్టుకుని అందుకే కొంచెం ఫ్రీగా ఉంటుంది.
అరే ఛీ, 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 ఛీ. అసలు కానే కాదు. అసలు ఆ ట్రెండ్ ఎవరు స్టార్ట్ చేసిందో కానీ నాకు తెలిసి 21st రోజు ఆ సినిమా చూసినాక,
నీకు
మా సినిమా చూసినాక ఆ మీమ్ వేసిన వాళ్ళు అంతే.
నాకెందుకు నువ్వు అది ఆ మీమ్ వల్లే గుర్తుంటావేమో అనిపిస్తుంది.
ఆ మీమ్ వల్ల నేను నెవర్.
యా, బట్ యా, నేను క్లైమాక్స్ గురించి నాకు తెలుసు అండి శైలు గారు, అమేజింగ్. అది ఎలా పిక్చర్ చేసారు, అది ఎలా చూపిస్తున్నారో వెరీ ఎక్సైటెడ్ చూడటానికి.